అందరికి నమస్తే, welcome to R Telugu. అయితే ఎస్సీ వర్గీకరణ గురించి R Telugu point of view ఏం చెప్తుంది? దయచేసి మాల మాదిగ సామాజిక వర్గానికి చెందిన ప్రజలారా ఈ వీడియో పూర్తి వరకు చూడండి. మన ఛానల్లో గతంలో మాల నాయకులను ఇంటర్వ్యూ చేసినాం, అదేవిధంగా మాదిగ నాయకులను ఇంటర్వ్యూ చేసినాం, వారి పరస్పర వాదనలు విన్నాం. అయితే మనం మాదిగ నాయకునితో ఇంటర్వ్యూ చేసేటప్పుడు ఒక మాల నాయకుడిగా, ఒక మాల సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిగా మనం వాళ్ళను ప్రశ్నించడం, అదేవిధంగా ఒక మాల నాయకుని ఇంటర్వ్యూ చేసేటప్పుడు మనం ఒక మాదిగ బిడ్డగా వారిని ప్రశ్నించడం జరిగింది. మనం కామెంట్ చూసినాం, మాల నాయకుని ఇంటర్వ్యూ చేసేటప్పుడు మీరు మాదిగనా అని, మాదిగ నాయకుని ఇంటర్వ్యూ చేసేటప్పుడు మీరు మాలలకు సపోర్ట్ చేస్తున్నారని మనం కామెంట్స్ అయితే వచ్చినాయి. కానీ వారి పరస్పర వాదనలు ఏంటి, నిజంగా ఏం జరుగుతుంది గ్రౌండ్ లెవెల్, దాని గురించి మాట్లాడుకుందాం. యాక్చువల్గా ఎస్సీలకు ఉన్నది ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్, మెజారిటీగా ఉన్న మాదిగలకు చాలామంది మెజారిటీగా మాదిగలు లేరు అని మాలలు కొంతమంది వారు అభిప్రాయపడుతున్నారు. కానీ హండ్రెడ్ పర్సెంట్ మాదిగలు ఎక్కువ మంది ఉన్నారు. ఎంతమంది ఎక్కువ ఉన్నారనేది సైంటిఫిక్గా మనకు ప్రూఫ్స్ వచ్చిన తర్వాత మాట్లాడదాం. అదేవిధంగా మాలలకు సిక్స్ పర్సెంట్, ఇక Relli Andhra one percent and one percent. అయితే ఇక్కడ mrps వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ గారు గత ముప్పై ఏళ్ళ నుంచి ఆయన పోరాటం ఏంటంటే మాలలకు ఆరు శాతం మాదిగలకు ఏడు శాతం కాదు, మేము డబల్ ఉన్నాం. అంటే సైంటిఫిక్ అయితే మన దగ్గర ఎలాంటి ఎవిడెన్స్ లేదు. ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో, మందకృష్ణ మాదిగ పాయింట్ ఆఫ్ వ్యూలో మేము డబల్ ఉన్నాం కాబట్టి మాకు దాదాపు ఏడు నుంచి పన్నెండు శాతం కావాలి. లేదా జనాభా లెక్కలు తీయండి, జనాభా దామాషా ప్రకారం మాకెంత వాటా కావాలో అంత వాటా కావాలి, అంతే తప్ప ఇప్పుడు ఈ ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ల మాలలు వీరు మొత్తం ఫలాలు పొందుతున్నారు, రిజర్వేషన్లు మొత్తం మాలలకే చెందుతున్నాయి. మేము అంటే మాదిగలం సామాజిక, విద్య, ఉద్యోగ రంగంలో ఇంకా ఆర్థిక రంగంలో చాలా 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 వెనుకబడి ఉన్నాం. తరతరాల నుండి మా మాదిగలు డప్పును భుజానికి వేసుకొని అదే జీవనం సాగిస్తున్నారే తప్ప అన్ని రంగాల్లో ముందుకెళ్ళలేకపోతున్నారు. కాబట్టి మా వాటా మాకు కావాలని ఆయన మోడీ దగ్గరికి, అంటే ప్రభుత్వ పెద్దల దగ్గరికి వెళ్ళి సుప్రీంకోర్టు నుంచి ఒక స్టే తెచ్చుకున్నాడు. వాళ్ళు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు, రాష్ట్రాలకు పర్మిషన్ ఇచ్చారు. ఎమ్మటే రేవంత్ రెడ్డి కూడా అసెంబ్లీ సాక్షిగా నేను ఆర్డినెన్స్ జారీ చేస్తా అని కూడా మాట ఇవ్వడం జరిగింది. ఇంతవరకు ఓకే. కానీ ఇప్పుడు వచ్చిన సమస్య ఏంటంటే తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మాలలు, ఎస్పెషల్లీ telangana లో ఉన్న మాలలు, మేము ఎస్సీ వర్గీకరణను అడ్డుకుంటాము, జరగనివ్వము. ఎందుకంటే ఒకవేళ మాకు రిజర్వేషన్లు తక్కువ అవుతాయి అనేది చెప్పకుండా ఆ నాయకుల వాదన ఏంటంటే రాజ్యాంగబద్ధంగా జరగాలి.
రాజ్యాంగబద్ధంగా ఏబిసిడి వర్గీకరణ జరగలే తప్ప ఈ విధంగా జరగవద్దు, మనువాదుల బూట్లు నాకొద్దు, రాజ్యం మనది, మనం మనం కొట్లాడి తెచ్చుకోవాలి తప్ప ఈ విధంగా తీసుకురావద్దు. అంటే మాల నాయకుల ప్రధాన వాదన ఏంటంటే, మనం దిగంబర కాంబ్లే లాంటి వాళ్ళని కూడా ఇంటర్వ్యూ చేసినాం. ఈ విధంగా ఈ విధాన ఈ విధంగా జేబీఎం అనే మన అంబేద్కరిస్టులను కేంద్రం అంటే బీజేపీ గవర్నమెంట్ కానీ అనుసంధాన ఆర్ఎస్ఎస్ లాంటివి ఈ విధంగా రిజర్వేషన్ కల్పించి మనల్ని విడగొట్టే పెద్ద కుట్ర జరుగుతుంది అనేది మాలల వాదన. అయితే మాదిగల వాదన ఏంది? రాజ్యాంగబద్ధంగా అయితే ఏంటి, ఎలా అయితే ఏంటి, మేము ఎక్కువ మంది ఉన్నాం, మాకు రిజర్వేషన్ కావాలనేది వారి వాదన. అయితే ఈ విషయం ఉద్దేశించి మాల మహాసభలు పెడుతున్నారు, మాది ఆత్మీయ సమ్మేళనాలు పెడుతున్నారు. ఇక్కడ జరిగే విషయం ఏంటంటే అన్నాదమ్ముల్లా ఉండే మాల మాదిగలు మాల నాయకుల ఉపన్యాసాలకు, అదేవిధంగా మాదిగ నాయకుల ఉపన్యాసాలకు అయితే యువకులు ఏమైనా ప్రభావితం అయ్యి భవిష్యత్తులో భౌతిక దాడులకు దిగే అవకాశం ఉన్నట్టు మనకు క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి మాల నాయకులైనా సరే, మాదిగ నాయకులైనా సరే, మీరు మీరు పెట్టే సభలలో సామాజిక స్పృహ అంటే ఏం జరగబోతుంది భవిష్యత్తులో అనేది క్లియర్గా వాళ్ళని ఉద్దేశించి మీరు ఉపన్యాసాలు చేయలే తప్ప. అయితే కొంతమంది కళాకారులు కూడా ఉన్నారు ఈ మాల మాదిగ నాయకులలో, వాళ్ళు ఒక కులాన్ని కించపరిచే విధంగా పాటలు రాయడం పాడడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇది విద్వేషాన్ని రెచ్చగొట్టే విధంగా ఉండబోతుంది. కాబట్టి దయచేసి మా r telugu తరఫున రిక్వెస్ట్ ఏంటంటే, మీ కులాన్ని మీరు హై స్థాయికి తీసుకెళ్లే విధంగా పాటలు రాసుకోండి, పాడుకోండి, తప్పులేదు. కానీ పక్క కులాన్ని కించపరిచే విధంగా ఎటువంటి కార్యాచరణ చేయొద్దు, ఎలాంటివి రాయొద్దు, ఎలాంటివి పాడొద్దు. ఎందుకంటే మనం మన గురించి గొప్పగా చెప్పుకునేంత స్వేచ్ఛ హక్కు ఏ విధంగా ఉందో వేరే వాళ్ళను కించపరిచే హక్కు మాత్రం మనకు లేదు. కాబట్టి దయచేసి మీ ఉన్నతిని చూపించుకోండి, వేరే వాళ్ళని మాత్రం తక్కువ చేయొద్దు. అయితే ఇప్పటి వరకు అయితే మనకు మాల నాయకులు, మాదిగ నాయకులు ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. ఒకసారి ఆ వీడియోలు చెక్ చేయండి, అందులో వారి వారి వాదనలు క్లియర్గా చెప్పారు. ఇంకా చెప్పాలంటే మన ఛానల్కు అతి త్వరలో మందకృష్ణ మాదిగ గారు కూడా ఇంటర్వ్యూ ఇవ్వబోతున్నారు. వారిని కూడా క్లుప్తంగా అడుగుదాం. వారిని ఏం అడగాలో దయచేసి మీరు కూడా కామెంట్ రూపంలో మాకు క్వశ్చన్స్ అడగండి. అదేవిధంగా ఎంటైర్ ఈ ఇష్యూ ఎస్సీ వర్గీకరణ ఇష్యూ గురించి ఎవరేమనుకుంటున్నారు, నిజంగా వర్గీకరణ జరగాల లేదా వద్దా, ఒకవేళ జరగాలంటే ఎందుకు జరగాలి, ఏ ఏ అంశాలను ఆధారంగా తీసుకొని జరగాలి, ఒకవేళ వద్దు అంటే ఎందుకు వద్దు, ఎందుకు నిజంగా మాదిగలు వెనుకబడి లేరా, అది మీరు క్లారిటీ ఇచ్చి మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching R Telugu.